హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మరొక మంచి వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. సో మార్నింగ్ ఈరోజు వచ్చేసి మాకు బ్రేక్ఫాస్ట్ పెసరట్టు వేసుకుంటున్నాము. సో ఇక్కడ అదే మిక్సీ పడుతున్నానండి. కొంతమంది పెసరట్లో ఆ పచ్చిమిర్చి అండ్ అల్లము వేసుకుంటారు, జీలకర్ర ఇవన్నీ వేసుకుంటారు. బట్ నేను ఇక్కడ అల్లం వేయట్లేదండి. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అల్లం మార్నింగే కదా, అందులోనూ కొంచెం పెసరపప్పు అనేటప్పటికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది. సో అందుకని నేను ఇక్కడ అల్లం ముక్క అయితే అవాయిడ్ చేశాను. సో ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు. సో ఇక్కడ వచ్చేసి నేను ఓన్లీ పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర వేసాను అంతేనండి. సో ఇంకా మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు పెసరట్టుతో అయితే తినేస్తున్నాము.
హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఇప్పుడే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. సంతు నేను ఆల్రెడీ శౌర్య అయితే వెళ్ళిపోయాడు. హాయ్ చెప్పు సంతు. హాయ్ చెప్పు. హాయ్. శౌర్య అయితే ఆల్రెడీ వెళ్ళిపోయాడండి. సో ఈరోజు మేము ఇక్కడ లాస్ట్ అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం. సో అందుకే అక్క వాళ్ళ ఇంటి దగ్గరే లంచ్ అనమాట మాకు. ఇప్పుడే మా శౌర్య నా కోసం పువ్వులు తీసుకొచ్చాడండి. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మా ఇంటి దగ్గర లేకపోయినా పువ్వులు తీసుకొచ్చి నువ్వు పెట్టుకో మమ్మీ అని చెప్పేసి మా అక్కతో కట్టించి మరీ తీసుకొచ్చాడు నాకు. సో ఇవి వచ్చేసి వేడికండి, వేడికి ఇలా అయిపోయినాయి, పొక్కుల్లా వచ్చేసినాయి. నాకు కొంచెం ఓవర్ హీట్ అయితే ఇలా వచ్చేస్తూ అనమాట. సో అందుకనే ఇలా అయిపోయినాయి. వచ్చినాయి అంటే డాట్స్ అనేవి పోవండి. ఇంకా
వాళ్ళ ఇంటి నుండి అక్క వాళ్ళ ఇంటికి ఇంకా నడిచి వెళ్తున్నానండి. వెళ్ళేటప్పుడు ఆ సైడ్ అంతా కూడా ఎలా ఉంటుంది అన్నది షేర్ చేస్తాను, చూడండి. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇదే లాస్ట్ డే అండి. సో అందుకని అక్క అయితే మమ్మల్ని లంచ్కి ఇన్వైట్ చేసింది. ఇంకా ఈరోజు వచ్చేసి కట్టెల పొయ్యి మీద బిర్యాని అయితే చేసింది, చికెన్ కూడా చేసిందండి. బట్ వీడియో అయితే షూట్ చేయలేదు, మా అక్కకి నచ్చదనమాట వీడియో తీయడం అంటే. సో అందుకనే స్కిప్ చేశాను. సో వీలైనంత వరకు కొన్ని క్లిప్స్ అయితే తీసానండి, ఆ క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో ఒక టాపిక్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నన్ను బాధ పెట్టినది ఒక ఇన్సిడెంట్ అనమాట ఇది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక బాధ, ఎవరో ఒకరు బాధ పెడుతూనే ఉంటారు. బట్ నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో, చిన్న పెద్ద అనేది లేకుండా కొంతమంది కొన్ని రకాలుగా మనుషుల్ని ఏదో ఒకటి అంటూ ఉంటారనమాట. ఎలా అంటే నువ్వేం చేయగలిగావు, నువ్వేం చేసావు, అసలు ఏం సాధించావు, ఇలాంటి మాటలు ఒకళ్ళని క్రిటిసైజ్ చేసేలాగా అంటూ ఉంటారు. అసలు ఒకరిని మనం అనే ముందు ఫస్ట్ మనం ఏంటన్నది చూసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది నాకు. మనం ఏం సాధించామని వాళ్ళని అంటున్నాము, వాళ్ళని అనడానికి మనకి ఏం రైట్ ఉంది అని ఆలోచించాలి ఎవరమైనా సరే. ఈరోజు పరిస్థితి ఇలా ఉంది, ఇంకొక రోజు నెక్స్ట్ రోజు ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కదా. సో ఈరోజు బాగున్నామంటే రేపొద్దున ఎలా ఉంటామో తెలియని పరిస్థితి, అసలు ఉంటామో లేని పరిస్థితి అనమాట, అలా ఉంది. సో అలాంటిది ఒక మనిషిని బాధ పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఎవరిని కూడా వేలెత్తి చూపడము లేదంటే ఒకరిని బాధ పెట్టడం చేయకూడదండి. ఆ బాధ అన్న మనిషి బాగానే ఉంటారు, బట్ బాధపడిన వ్యక్తి ఉంటారు కదా, ఆ మాట తీసుకున్న వ్యక్తి చాలా బాధపడతారు, ఎందుకు ఇలా అన్నారని చాలా అంటే చాలా బాధపడతారు. ఆ మనిషిని బాధ పెట్టిన వాళ్ళం అవుతాం మనము. సో ఒకరిని సంతోష పెట్టకపోయినా పర్లేదు కానీ బాధ పెట్టకూడదు అని నా ఉద్దేశం అన్నమాట. సో మా ఇంటికి వెళ్ళడానికి ఇంకా ఈవినింగ్ 5 o'clock అయిందండి, స్టార్ట్ అవుతున్నాం మేము. ఇంకా అందరం కూడా రెడీ అయిపోయాము. ఇంకా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా అక్క వాళ్ళ అమ్మాయి, మా అమ్మ అయితే రెడీగా ఉన్నారు. ఇంకా పక్కన మా పెద్దమ్మ కూడా ఇంకా బాయ్ చెప్తూ ఉందన్నమాట. పిల్లలు అయితే ఒక్కొక్కసారి ఏడుస్తారు కానీ ఈసారి అయితే బాగానే ఉన్నారండి రావడానికి. లేదంటే అమ్మని వదిలి రావడానికి చాలా బాధపడతాడు Shaurya. So continuation vlog next వీడియోలో షేర్ చేస్తానండి. Thank you so much for watching. Take care. Bye.